Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను సమ్మర్ అయితే స్టార్ట్ అయింది, ఎండలు బాగా ఎక్కువైపోయినాయి. కొంచెం మన బాడీ కూల్గా ఉండాలంటే ఇట్లాంటి పప్పులు చేసుకొని తినాలి మనం ఇంట్లో కూడా. ఎందుకంటే ఎక్కువ మసాలాలు తినకూడదు. ఎక్కువ మసాలా తింటే కొంచెం బాడీకి వేడి చేస్తుంది సమ్మర్లో. అందుకనే సింపుల్గా అయిపోయే పప్పుల్ని కూడా చేసుకోవాలి మనం. ఎక్కువగా ఎండల్లో కొంచెం బాడీ కూల్గా ఉండాలంటే అప్పుడప్పుడు మనం ఇలా పప్పులు చేసుకొని తినాలి. ఆవకాయ పప్పు వేసుకొని, వడియాలు, చల్లమిరపకాయలు, నెయ్యి వేసుకొని ఈ పప్పుతో కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే చాలా బాగుంటుంది. వడియాలతోటి చల్లమిరపకాయలతోటి సమ్మర్లో ఇట్లా తింటే చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పప్పు కోసం ముందుగా పెసరపప్పుని ఒక గ్లాస్ పప్పుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి ఆ వాటర్ తీసి వేరే వాటర్ పోసుకొని ఇలా గంట సేపు నానబెట్టుకోవాలి. గంట సేపు నానిపోయిన తర్వాత ఆ వాటర్ తీసేసి వేరే వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండిని స్టవ్ మీద పెట్టుకొని పప్పుని కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఒక కట్ట పాలకూర వేసుకోవాలి. ఒక 2 టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా పప్పులో కలిసేలాగా ఆకుకూర టమాటాలు మొత్తం అన్నీ కలిసేలాగా పప్పును ఒకసారి బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలిపేసుకొని పప్పును కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఇట్లా కలిపేసుకోవాలి. కలుపుకొని పప్పును కొంచెం ఒక పొంగు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా బాగా పప్పు ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం అంతా కలుపుకొని పప్పు ఉడికిందా లేదో మెత్తగా చూసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాండిని కింద దించి కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితోటి బాగా ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి పప్పుని. ఇలా పప్పుని బాగా మెత్తగా చేసేసుకొని ఇంకా పప్పు గుత్తి తీసేసి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి.
పచ్చిశనగపప్పు కొంచెం వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొంచెం మినప్పప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగనివ్వాలి తాలింపుని. వేగిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి తాలింపుని బాగా ఇట్లా కలుపుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులో. ఉల్లిపాయలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ పప్పుకి. ఇట్లా మొత్తం అన్నీ బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం అన్నీ ఇట్లా వేగిపోయిన తర్వాత ఒక half table spoon sambar powder వేసుకోవాలి. వేసుకొని సాంబార్ పౌడర్ మొత్తం అంతా తాలింపులో కలిసేలాగా, ఆయిల్లో కలిసేలాగా బాగా ఇలా వేయించాలి. కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది పప్పు, చాలా బాగుంటుంది. ఎక్కువగా కారంగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది ఈ పప్పు అయితే. ఇంక ఈ తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పులోకి తాలింపు అంతా వేసేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేసేసుకొని ఒకసారి పప్పు అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. సమ్మర్లో ఇట్లా సింపుల్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బాడీ బాగా కూల్గా కూడా ఉంటుంది. ఎక్కువ మసాలాలు తినకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సమ్మర్లో ఈ పప్పు. పెసరపప్పు ఏం బాగుంటుంది అనుకుంటారు చాలామంది, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పప్పు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణం కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి.